నటుడు సుమన్ తన జైలు జీవితంలోని చేదు అనుభవాలను ఇటీవల పంచుకున్నారు. 1985లో తాను అక్రమంగా జైలుకు వెళ్లినప్పుడు టెర్రరిస్టుల మధ్య ఉన్నానని, అప్పుడు కరుణానిధి, హీరోయిన్స్ సుమలత, సుహాసిని మాత్రమే తనకు మద్దతుగా నిలిచారని తెలిపారు. Chiranjeevi పై వచ్చిన రూమర్స్పైనా క్లారిటీ ఇచ్చారు. ఒకప్పటి హీరో, నటుడు సుమన్ ఇప్పుడు పలు సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటిస్తున్నారు. తాజాగా సుమన్ 10 టీవీ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చారు. సుమన్ 1985లో పలు కేసుల్లో అక్రమంగా జైలుకు వెళ్లారు. బెయిల్ మీద బయటకు వచ్చినా మూడేళ్లపాటు ఆ కేసు కొనసాగి అది అబద్ధపు కేసు అని కొట్టేశారు. తాజాగా ఇచ్చిన ఇంటర్వ్యూలో సుమన్ తన జైలు జీవితం గురించి మాట్లాడారు. సుమన్ మాట్లాడుతూ, నన్ను జైలులో టెర్రరిస్టులు, నక్సలైట్స్ మధ్య పెట్టారు. వాళ్లు నాతో మాట్లాడేవాళ్లు. జైల్లో ఉన్న వాళ్లంతా చెడ్డవాళ్లు కాదు. పరిస్థితుల వల్ల అక్కడికి వస్తారు. చాలా చదువుకున్న వాళ్లు ఏదో ఒక అవసరం కోసం తప్పుచేసి వచ్చారు. అప్పుడు తమిళనాడు ప్రతిపక్ష నేత కరుణానిధి ఆయనను జైలులో వేశారు. నన్ను టెర్రరిస్టులతో ఉంచారని అక్కడ్నుంచి మార్చాలని ఆయన నా కోసం పోరాడారు. ఆయన పోరాటం వల్లే వాళ్ల మధ్యలో, క్లోజ్ ప్రిజన్లో ఉన్న నన్ను మామూలు ఖైదీల మధ్యకు తీసుకొచ్చారు. జైలులో మనకు ఫుడ్, హెల్త్ విషయంలో ఏం కావాలి అన్నా హెల్త్ సమస్యలు చూపించి అడిగితే కోర్ట్ ఇస్తుంది. నేను జైలుకు వెళ్లినప్పుడు ఎవరూ పబ్లిక్గా మాట్లాడలేదు. వాళ్లు కూడా భయపడ్డారేమో. కేవలం హీరోయిన్స్ సుమలత, సుహాసిని ఇద్దరే సపోర్ట్ ఇచ్చారు. వాళ్లు మీడియా ముందుకొచ్చి సుమన్ అలాంటివాడు కాదు అని మాట్లాడారు. మోహన్ బాబు జైలు నుంచి రిలీజయ్యాక ఇంటికి వచ్చి పూలదండవేసి బాబా ఆశీస్సులు ఉంటాయి అని ధైర్యం ఇచ్చారు అని తెలిపారు. అలాగే ఈ కేసుకు Chiranjeevi కి సంబంధం లేదని, అవన్నీ వట్టి రూమర్స్ మాత్రమే అని కూడా ఆ కేసు గురించి సుమన్ క్లారిటీ ఇచ్చారు. Chiranjeevi వల్లే తను జైలుకు వెళ్లాడు అనే ఆరోపణలపై సుమన్ క్లారిటీ ఇచ్చాడు. దాని గురించి ఇందులో చదివేయండి. పూర్తిగా క్లారిటీ ఇచ్చిన సుమన్. Blue Films Case, అది చేసింది Chiranjeevi కాదు, నా మీద గుండా యాక్ట్ పెట్టి. సుమన్ తన జైలు జీవితంపై, ఎదుర్కొన్న కష్టాలపై వివరణ ఇవ్వడం సినీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. ముఖ్యంగా కరుణానిధి, హీరోయిన్స్ ఇచ్చిన మద్దతు, Chiranjeevi పై క్లారిటీ ఈ సంఘటన తీవ్రతను తెలియజేస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.